మా బావగారు అన్నది మా తోటలోకి వచ్చిన తర్వాత అరే కేడీఆర్ చాలా రోజులు అయిపోయింది కదరా వీడియో తీసని అన్నారండి. అయితే బాబు మరి ఏ వీడియో తీద్దామంటే పచ్చి జీడిపప్పుతోటి ఏదో వెరైటీ వంట ఉన్నదే వండుదామని చెప్పి అన్నారండి. మన వ్యూవర్స్ కూడా కొంచెం ఉపయోగపడుతుంది అని చెప్పి అంటే అలాగే జీడి మొక్కల దగ్గర అన్నది వచ్చానండి. ఒకసారి మీరు చూడొచ్చు, ఇక్కడైతే చాలా పెద్ద జీడి చెట్టు అన్నది ఉంది. మనకి ఇప్పుడు పచ్చి జీడిపప్పు అన్నది కావాలండి. మనం చాలా వీడియోలు అన్నది తీసాం ఈ జీడి తోట గురించి అన్నది. జీడి తోట ఎలా చేసుకోవాలి, అలాగే ఎప్పుడు పంట వస్తుంది, మొత్తాన్ని జీడి తోటల గురించి చాలా వీడియోలు తీసామండి. ఎవరైనా చూడలేనట్లయితే డిస్కషన్లో లింక్ ఉంటుందండి, మీరు తప్పకుండా మీరు వీడియోస్ అన్నది చూడండి. ఇప్పుడు మనం పచ్చి జీడిపప్పు అన్నది కొయ్యబోతున్నాం. మా తోటలోకి అయితే వచ్చానండి. ఆల్రెడీ మేము ఈ పుట్ట తోట అన్నది ఫోటో తీసి తమ్ముళ్ళని పెట్టాను కదండి, ఒకసారి మీరు చూడండి. ఇక్కడ నుంచి మన పైకి అన్నది వెళ్దాం. ఈ జీడి మొక్కలన్నీ ఎక్కువగా ఈ కొండ ప్రాంతంలోనే వేస్తారండి. కొండ ప్రాంతాలు ఎందుకు ఎక్కువ వేస్తారంటే ఉష్ణోగ్రత అనేది ఎక్కువగా ఉంటుందండి. దానివల్ల ఏంటంటే కాపు కూడా కొంచెం ఎక్కువగా ఉంటుందని చెప్పి ఇలా కొండ ప్రాంతాల్లోనే జీడి మొక్కలు వేస్తారండి. అలాగే అలాగే జీడిపిక్కలు కోసిన తర్వాత ఇలా కోసినప్పుడు కొంచెం జాగ్రత్తగానే ఉండాలండి. ఎక్కువగా ఈ కొండపోటులోని పొడపాములు లాంటివి ఎక్కువగా అరుదుగా మనకి కనబడుతుంటాయి. పచ్చి జీడిపప్పు కోసినప్పుడు మనం ఎలా పడితే అలా పచ్చి జీడిపప్పు అన్నది కోయకూడదండి. ఎందుకంటే ఎలా పడితే అలా జీడిపప్పు కోసేస్తే మాత్రం ఎక్కువ జీడి అన్నది ఉంటుంది. మీరు చూస్తున్నారు కదండి, నేను ఎలాంటి జీడిపప్పు అన్నది కోసాను. కొంచెం బొడ్డు అన్నది పెద్దగా ఉండాలండి. ఇలా కిందన కూడా పిక్క అన్నది కొంచెం ముదిరినట్టు ఉంటే మనకి ఇలాంటి పప్పు అన్నది చాలా బాగుంటుందండి. లోపల కూడా పచ్చి జీడిపప్పు చాలా ఎక్కువగా ఉంటుంది, పుష్కలంగా ఉంటుందండి. చాలామంది మన సబ్స్క్రైబర్లు అన్న నువ్వు పచ్చి జీడిపప్పు పంపిస్తాను పంపిస్తాను కదా అని చాలామంది అడుగుతున్నారండి కామెంట్ సెక్షన్లోని. అసలు పచ్చి జీడిపప్పు కోసి అది ఒలిసి మీకు పంపించి అంత ఖాళీ అయితే లేదండి. ప్రస్తుతానికి జీడి తోటలో పిక్కలు ఏరుకుంటున్నాను. మీరు చూస్తున్నారు కదా, అక్కడక్కడ మనకి పళ్ళు కాయలు అనేవి ఉన్నాయండి. మీరు చూస్తున్నారు కదా, అన్నీ బాగా కోసి నేను మూటలాన్ని కట్టేసి ఇంటికి కొట్టుకనేది వేస్తున్నానండి. ఈ చెట్టు దడ అయితే కొన్ని కోసానండి. ఇక్కడ పండు అయితే చాలా బాగుంటుందండి. మీరు చూస్తున్నారు కదా, ఇక్కడైతే రెండు మూడు పళ్ళు అనేవి ఉన్నాయి. ఇది బాగాలేదు, ఇది బాగుంటుందండి, చాలా తీయకుండా ఉంటుంది. అబ్బా చాలా తీయకుండా. ఇప్పుడు వేసాలు వచ్చేసి ఒక రెండు మూడు జీడిపళ్ళు రకాలనే ఉంటాయండి. ఒకటే రెడ్ అండి, ఇంకోటి ఎల్లో అన్నది ఉంటుంది. ఈ చెట్టు అయితే కాపు మాత్రం చాలా బాగా కాసిందండి. ఇక్కడైతే మన పచ్చి జీడిపప్పు ఇక్కడ కోస్తాం ఈ చెట్టు దగ్గర. ఇంకో ఒకసారి మీరు చూడండి. ఈ పచ్చి జీడిపప్పు కొయ్యాలంటే ఒక్కోసారి మనకి చేతికి అందితే అండి, ఒక్కోసారి ఏంటంటే మనకి చేతికని అంకం అంకినప్పుడు మనం ఏం చేయాలంటే ఒక డొంకరాన్ని కట్టుకొని ఇలా పచ్చి జీడిపప్పు అనేది ఇలా కోసుకోవాలండి. ఒకసారి మీరు చూడండి, నేను కోస్తున్నాను. కోసిన పచ్చి జీడికాయలన్నీ ఈ సంచిలోనే వేసుకుంటున్నానండి. ఆల్రెడీ సగం పచ్చి జీడికాయలన్నీ కోసాను. ఒకసారి మీరు చూడండి, చూడడానికి చాలా బాగున్నాయి కదా. ఇప్పుడు మనం ఇంకా ఎక్కువ కోద్దామండి. వచ్చేసి
బాబాయ్.
మనమైతే ఈరోజు పచ్చి జీడిపప్పు పకోడీ చేయబోతున్నామండి. ఈ పచ్చని ప్రాంతంలోని వాతావరణం అయితే చాలా ఆహ్లాదకరంగా ఉందండి, చాలా ప్రశాంతంగానే ఉంది. ఇప్పుడు మనం పచ్చి జీడిపప్పు పకోడీ చేయబోతున్నామండి. ఇప్పుడు మనకి ఎక్కువగా శ్రమ పెట్టేది ఏంటంటే ఈ జీడిపప్పు జీడిపిక్క ఉంది కదండి, ఈ పచ్చి జీడిపిక్క ఉంది కదా, ఈ బొడ్డు నుంచి ఇలా పిక్క అనేది వేరు చేయాలండి. ఇలా వేరు చేసిన తర్వాత ఈ బొడ్లనే పారేయాలండి. బొడ్లు పారేసిన తర్వాత ఈ పిక్క ఉంది కదండి, ఈ పచ్చి పిక్క ఉంది కదా, ఈ పిక్క లోపల అన్నది ఉంటుందండి. ఆ పప్పు అన్నది చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా అన్నది ఉంటుందండి. కూర కూడా వండుకొని తింటూ ఉంటారు. కాకపోతే ఇప్పుడు ఈ లోపల ఉన్న పప్పు తీయడానికి చాలా కష్టపడాలండి. రెండు విధాలుగానే తీస్తారు. ఒకటి ఏం చేస్తారంటే ఇలా గుచ్చి ఈ లోపల ఈ పొలికన్నా తీస్తారండి. తీసిన తర్వాత బయటకన్నా తీసేస్తారు. లేదంటే రెండో విధం ఏంటంటే కోస్తారండి కత్తితోటి. ఇది కత్తి కదండి, కత్తిలా పెట్టుకొని ఇలా కోసేస్తుంటారండి. ఈ పచ్చి జీడిపప్పు పకోడీ ఎప్పుడు తిందామా అని చాలా ఆతృతగా ఉందండి. కాకపోతే ఏంటంటే ముందుగానే ఒకసారి పచ్చి జీడిపప్పు చికెను అలాగే పచ్చి జీడిపప్పు మటను ఒకసారి వండామండి. వీలైతే మీరు వీలు కుదిరితే ఆ వీడియో కూడా చూడండి, కింద ఉన్న ప్లే బటన్ ఉంటుంది. నాలుగు కేజీలు అన్నాయి ఈ పచ్చి జీడి పిక్కలు అనేవి కోసామండి. కోసిన తర్వాత రెండు కేజీలు బొడ్లు అనేవి వచ్చాయండి. మీరు చూస్తున్నారు కదా ఎన్ని బొడ్లే, రెండు కేజీలు అన్నాయి ఈ పిక్కలన్నీ వచ్చాయండి. ఒకసారి మీరు చూడండి, పచ్చి పిక్కలన్నీ వచ్చాయి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే కోసి లోపల ఉన్న పప్పు అన్న తీయాలండి. ఇది మరీ టైం టేకింగ్ అండి. అలాగే జీడి కూడా ఉంటుంది, కొంచెం యాసిడ్ ఆడుతున్నది ఉంటుందండి. ఈ పైన పొరలన్నీ పోతూ ఉంటాయి, చూస్తున్నారు కదండి ఈ పొరలు. ఇలాంటి చర్మం పైన ఉన్న పొరలన్నీ ఒక రెండు మూడు రోజుల కన్నా పోతూ ఉంటాయండి. ఈ పిక్కలన్నిటిని నేను కోస్తుంటే లోపల ఉన్న పప్పు అన్నది మా బాగారు తీస్తున్నారండి. చూస్తున్నారు కదా, ఆ పప్పు అన్నది తీసి ఒక పక్కన పెడుతున్నారు. చాలామంది మన వ్యూవర్స్ అన్న పచ్చి జీడిపప్పు కావాలన్నా అని చాలామంది కామెంట్స్లో అడుగుతున్నారండి. పంపించాలని నాకున్నా సరే అసలు దీని వెనకాల చాలా కష్టం అన్నది ఉంటుందండి. ఫస్ట్ వెళ్ళి మంచి పిక్కలన్నీ కొయ్యాలి. ఈ మాత్రం బొడ్డు కొంచెం పెద్దగా ఉన్న పిక్కలన్నీ కొయ్యాలండి. కోసిన తర్వాత అక్కడి నుంచి ఇంటికన్నా తేవాలి, తెచ్చిన తర్వాత మళ్ళీ వేరు చేయాలండి. వేరు చేసిన తర్వాత మళ్ళీ ఇలా కొయ్యాలి. కొయ్యేసిన తర్వాత మళ్ళీ పిక్క అన్నది వలాలండి. వలిసిన తర్వాత పసుపు అన్నది రాసేసి అప్పుడు మీకు పార్సల్ చేయాలండి. దీనికి పదిహేను వందలు లేదంటే పదహారు వందలు ఇచ్చినా తక్కువేనండి. ఎందుకంటే ప్రాసెస్ అనేది చాలా ఎక్కువ ఉంటుందండి, మనం అనుకున్నంత ఈజీ కాదు. మా బావగారు అయితే ఈ పచ్చి జీడిపప్పు అన్నది ఒలిసారండి. మొత్తానికి మొత్తం అంతా జీడిపప్పు అంతా ఒలిసారు. ఒకసారి మా బావగారు చేయాలన్నా చూడండి. ఇప్పుడు చూడడానికి చాలా బాగున్నాయి కదండి. మరి ఫింగర్ ప్రింట్లు పడుతుందో లేదో ఫోన్లో ఒకసారి రేపు ఎల్లుండి చూడాలండి. మొత్తం అంతా బ్లాక్ అయిపోతుందండి, పై పొర అన్నది వచ్చేస్తూ ఉంటుంది. మొత్తానికి ఒక అర కేజీ ఒక కేజీ ఉంటుందండి ఈ పప్పు అంతా కలిపితే. ఒకసారి మీరు చూడండి. నేనైతే నీళ్ళన్నీ ముందుగానే మరబెట్టుకున్నానండి. ఒకసారి మీరు చూడండి, నీళ్ళన్నీ రాయి పొయ్యి మీద అన్నది మరుగుతున్నాయి కదా. ఇప్పుడు మనం ఏం చేస్తానంటే ఈ నీళ్ళన్న తీసుకొచ్చి ఇక్కడ ఇందులోనే పోయాలండి. ఎందుకు పోయాలంటే దీనికి కొంచెం జీడ అన్నది ఉంటుందండి. అలాగే కొన్ని పై పొర కూడా సరిగ్గా ఊడి రాకుండా ఉంటుంది కదా. ఈ ఏడు నీళ్ళు పోసామంటే అప్పుడు ఏం చేస్తానంటే జీడి పోద్ది, అలాగే పైన ఉన్న పొర కూడా ఊడిచ్చేస్తుందండి. చాలా ఈజీగా అన్నది వస్తుంది.
నీళ్ళైతే పోసుకోరానండి. ఇప్పుడు దీనికి ఉన్న జిగురు అలాగే జీడిలాడు తోలేద్దండి. ఒక పది నిమిషాలన్నా పక్కన పెట్టుకుందాం. అబ్బా బాబా కొంచెం వేడిగానే కాలుతున్నాయి నీళ్ళు. ఏడు నీళ్ళలోనే ఈ జీడిపప్పు అనేది వేసిన తర్వాత చూడండి ఎంత ఈజీగా వస్తుందో. పైన ఉన్న పొర చాలా ఈజీగా అన్నది వస్తుందండి. ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. చూస్తున్నారు కదండి, ఇంత ఈజీగా అన్నది రాదండి. ఏడు నీళ్ళు మాత్రం వేయకపోతే చాలా ఈజీగా అన్నది వస్తుంది పైన ఉన్న పొర. చూస్తున్నారు కదండి. ఆల్రెడీ నేను కొన్ని తీసానండి. ఇలా తీసిన పప్పు అంతా వేరే దాంట్లో పెట్టుకోవాలండి. ఈ రోజైతే ఈ వీడియో తీయడానికి చాలా లేట్ అయిపోతుంది కదా అని చెప్పి మా బావగారు వెంటనే నువ్వు అందరికి పొరలన్నీ తీరా వెంటనే పైన కడాయాన్ని పెట్టి వెంటనే నేను నూనె అనేది వస్తానని చెప్పారండి. మా బావగారు కొంచెం వీడియోగ్రఫీ తీయడానికి కొంచెం తొందరపడుతున్నారు, ఎందుకంటే ఆల్రెడీ చీకటి అనేది అయిపోతుందండి మా సైడ్. ఒకసారి మీరు చూడొచ్చు, సాయంత్రం ఐదు ఐదున్నర అవుతుందండి. చూడడానికి అయితే చాలా ఆహ్లాదకరంగా ఉంది కదండి. వాతావరణం చాలా బాగుంది, చాలా చల్లగానే ఉంది. కొంత పప్పు అంతా పొరలన్నీ తీసాం. ఒక పావు కేజీ ఉంటుందండి, పావు కేజీ పైన ఉంటుంది. పప్పు చూడడానికి అయితే చాలా బాగుందండి. టైం అయిపోయింది కదా అని చెప్పి మా బావగారు అన్నది రెడీ అన్నది అయిపోయారండి. ఫస్ట్ అయితే ఈ పచ్చి జీడిపప్పు పైన కారం అన్నది వేసారు. ఒక రెండు మూడు స్పూన్లు అన్నది కారం అన్నది వేసారండి. పైన శనగపిండి అన్నది వేసారండి. అలాగా పై లైట్ లైట్గానే జల్లేరు. తర్వాత మనకు కావాల్సినంత ఉప్పు అన్నది వేసుకోవాలండి. ఈ మూడు బాగా కలుపుకోవాలండి. ఈ జీడిపప్పు అన్నది బాగా పట్టనివ్వాలి. బాగా మనం ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా మనకి పకోడీ అన్నది వస్తుంది. నోరైతే ఊరిపోతుందండి. ఎంత బేగా చేస్తే ఎంత బేగా తిందామని చెప్పి చాలా ఆతృతగానే ఉన్నాను. కొద్దిగా తడన చేసుకుంటున్నారండి, కొంచెం మెత్తకోవాలి కదా అని చెప్పి లైట్గా నీళ్ళన్న జల్లేరు. ఇప్పుడు చూడడానికి అయితే చాలా బాగుందండి. నూనె అయితే చాలా బాగా మరిగిందండి. ఇప్పుడు ఫస్ట్గా మనం ట్రైల్ అనేది వేస్తున్నాం. ఒక జీడిపప్పు బాగా మరిగిందా లేదని చూస్తామండి. నూనె అయితే ఇంకా మరగలేదండి. కొంచెం సెగ అన్నది బాగా పెట్టాలి, కొంచెం మంట అన్నది పెట్టుకోవాలండి.
టైం అయిపోతుందిరా, రారా త్వరగా వేద్దాము, వీడియో సరిగ్గా రాదని చెప్పాను. అన్నీ ముందుగా సమకూర్చుకుంటా ఆకలేదని చెప్పి పరిగెత్తాడండి. అయినా సరే నేను ఆగట్లేదు, నాకు వచ్చిన విధంగా పకోడీ వేసేస్తున్నాను. పచ్చి జీడిపప్పు పకోడీ ఎందుకు వేయకూడదనే ఆలోచన వచ్చింది. యాక్చువల్ మేము ఎప్పుడు వేయలేదు పచ్చి జీడిపప్పు చికెన్ అయితే చాలాసార్లు వండాం. అయితే ఇప్పుడైతే మాత్రం పచ్చి జీడిపప్పు పకోడీ బాగుంటుందో లేదో ట్రై చేస్తున్నాం, చూద్దాం దీని టేస్ట్ కూడా ఎలా ఉంటుందో. మీరు జనరల్గా జీడిపప్పు పకోడీ తిని ఉంటారు, అది డ్రై. ఇదైతే పచ్చి పచ్చి జీడిపప్పు.
ఆల్మోస్ట్ చీకటి అయిపోతుంది చూసారా, సన్ అనేది లేకుండా అయిపోయింది, వెళ్ళిపోయారు. కాకపోతే ఇది ఐఫోన్ కాబట్టి కొద్దిగా చీకట్లో కూడా మంచిగా వస్తుంది అనమాట. అయినా సరే డేట్ చేసి వీడియో చేస్తున్నాను, క్వాలిటీ ఎలాగున్నా సరే అడ్జస్ట్ అవ్వండి. మనోడు ఆకులు తేవడానికి అని చెప్పి వెళ్ళాడు.
బాబా ఇగో టేకాకులు తెచ్చాను, అక్కడ అరటాకులు చాలా దూరంలో ఉన్నాయి.
సరే అక్కడ పెట్టు. నీకు ఎప్పుడో చెప్పాను, ఎప్పుడైనా వీడియో తీసేటప్పుడు అన్నీ రెడీ చేసుకోవాలిరా.
అబ్బా అంటే కొంచెం ఏటైపోయింది.
చాలా అన్ని ఆకులు ఎందుకు చూసారా, మా వాడు తెమ్మంటే ఒకటి రెండు తెమ్మంటే ఎక్కువ తెస్తాడండి. మంచి ఆకు ఒకటి పెట్టు వీడియోలో, తమ్నేల్ గట్రా బాగుంటుంది.
ఇందొకటి ఉంది పైన వేద్దాం.
పకోడీ రెండోసారి వేస్తున్నాను నేను.
ఆహా, స్మెల్ అక్కడికి వచ్చింది.
అవునా? ఫస్ట్ వేసిన ట్రైల్ పార్ట్ కొంచెం దర్జా తింటున్నాడు చూడండి. ఈరోజు ఏమి కూడా వీడియోకి సహకరించలేదు. ఎలా ఉందిరా
చాలా బాగుంది నిజంగా.
చెప్పు.
ఓకేనా? నిజంగా ఎప్పుడు చేయలేదండి ఇలాగా పచ్చి జీడిపప్పు పకోడీ అన్నది బాగా వస్తుందో రాదో అని నేను చాలాసార్లు అనుకున్నాను. అనుకున్న తర్వాత తీరం వచ్చి చూస్తే బాగానే వచ్చిందని, చాలా బాగుంది. కరెక్ట్గా ఉప్పు కారం పసుపు మొత్తానికి కరెక్ట్ సరిపోయి నాకు మాట మాట తినబుద్ధి వేస్తుందండి. అలాగే దీని నిండా అసలు ఫస్ట్ టిప్ దీని నిండా వేసి ఇచ్చారండి, మొత్తం అంత ఖాళీ అయిపోయింది ఒక నిమిషంలోని. ఇక్కడ
రెండోసారి ఆకులు రెడీగా ఉన్నాయి.
ఇది రెండోసారి అండి.
ఆకులు ఎప్పుడో తేరంటే మా వాడు తేలేదండి, తినేస్తున్నాడు వేసింది వేసినట్టే.
చాలా ఫస్ట్ సారి వేసింది ఏంటంటే వేసినట్టు వేసినట్టు ఖాళీ అయిపోయిందండి. ఇప్పుడు రెండోసారి అన్నది మా బాగా వేసారు. వేసిన తర్వాత రే ఎప్పుడు తినడం కాదురా, మనకు వీడియోగ్రఫీకి అన్నది ప్రియారిటీ, అదే కొంచెం దానికి కొంచెం టైం అన్నది కేటాయించాలని చెప్పి మా బావగారు చెప్పారండి. రెండోసారి అన్నది మళ్ళీ తీసి ఈ టేకాకులు అన్నది వేస్తున్నానండి. ఒకసారి మీరు చూడండి, చాలా బాగా వచ్చిందండి.
తీసే మొత్తం
ఓకే, ఇప్పుడు మూడోసారి అన్నది వేస్తున్నామండి.
అంత పీరుకోళ్ళ పారిపోతున్నావేరా.
ఏడే నూనె తోట మామూలుగా ఉండదండి బాబు,
రే మంట తగ్గించావు కదరా,
తగ్గించనా?
మంట తగ్గించు. ఇది నా చెయ్యి కూడా అక్కడ పెట్టలేకపోతున్నాను. మొత్తానికి పకోడీ బండి పెట్టించావు నాతో అడవిలో. మా వాడు మంట పెడుతున్నాడండి, నేనేమో వేడి వేడికి పకోడీ వేసేస్తున్నాను. ఫస్ట్ టైం నేనైతే కుకింగ్ చేయటం, ఎక్కువగా వీడియోగ్రఫీతో సరిపోతుంది. కానీ ఈరోజు ఎందుకో మరి జీడిపప్పు పకోడీ బాగుంటుందిరా ట్రై చేద్దాం అన్నాం. మొత్తానికైతే వచ్చింది. చూసారా ఎంత బాగుందో.
మా బావగారు అయితే రే బామ్మర్ది అసలు టైం అన్నది వేస్ట్ చేయకూడదు, నువ్వు ఓ పక్క నుంచి ఉల్లిపాయలన్నా కట్ చేసాయి, ఓ పక్క నుంచి నేను పొగడైనా వేసేస్తానని చెప్పి టైం అన్నది వేస్ట్ చేయకుండా ఓ పక్క నుంచి పొగడైనా వేస్తున్నారండి, ఓ పక్క నుంచి వీడియోగ్రఫీ కూడా మా బావగారు తీస్తున్నాను తీస్తున్నారు.
మరి నువ్వు చేసిన పనికి మరి లేట్ చేసావు ఈరోజు నువ్వు.
నేనైతే
ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకో, లైటింగ్ థియరీ బట్టి మనం నడుచుకోవాలి. లైటింగ్ పోయిందంటే ఏ వీడియోగ్రఫీ కానీ ఫోటోగ్రఫీ కానీ, అది ఎన్ని లక్షలు పెట్టిన కెమెరా అయినా ఫోన్ అయినా ఏమీ చేయలేదు.
ఓకే
చెప్పరా.
మా బావగారు మూడోసారి అన్నది వేసారు కదండి, వేసిందంతా తీసేస్తున్నారు.
నీకో ప్లేటు నాకో ప్లేటు
ఓకే
సరిపోతుందా? నీకో పావు కిలో నాకో పావు కిలో వచ్చినట్టు.
సరిపోతుంది.
ఓకే అయిపోయిందిరా. ఉల్లిపాయ కోసావా?
ఉల్లిపాయ కోసాను.
ఓకే, దీంతో ఉల్లిపాయతో పాటు తింటూ మాట్లాడుకుందాం. సరే, ఇంకా వీడియో అయితే ఫైనల్ నోటిఫికేషన్ చెప్పే.
ఓకే ఈ వీడియో
తిను తిని చెప్పు, పక్కడైతే చాలా బాగా వచ్చిందని చెప్పు.
ఓకే ఓకే ఈ టేస్ట్ అన్నది చేద్దామండి.
మరి నేను కష్టపడి వేసాను అసలు.
పచ్చి జీడిపప్పు పకోడీ అనేది చాలా బాగా వచ్చిందండి. అసలు చాలా బాగా రాదనుకున్నాను, ఎందుకంటే ఎప్పుడు నేను తినలేదండి. కాకపోతే మా బావగారు చాలా బాగా కష్టపడ్డారు, చాలా బాగానే తీశారండి. టేస్ట్ విషయంలోకి వస్తే మాత్రం చాలా బాగుంది, చాలా బాగా నచ్చిందండి. మొత్తానికి ఈ వీడియో అనేది తీసామండి. ఈ వీడియో కొద్దిమంది కాకుండా కొద్దిమంది కానీ ఉపయోగపడితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరి మీకు గంట సింబల్ నొక్కండి. అలాగే మీలో ఎవరికైనా సరే మ్యాంగోస్ కావాలన్నా, డ్రాగన్ ఫ్రూట్ కావాలన్నా, పనసపళ్ళు కావాలన్న ఉద్దేశం ఉంటే మా వాట్సాప్ బిజినెస్ అకౌంట్ నెంబర్ అనేది ఇస్తామండి. మీరు దానికి హాయ్ అని పెడితే చాలు, మీకు క్యాటలాగ్ అనేది వస్తుంది. మీకు కావాల్సిన పళ్ళు కానీ కాయలు కానీ మీరు ఆర్డర్ అనేది చేసుకోవచ్చండి. మీకు కొరియర్ అనేది చాలా నీట్గా అనేది వస్తుంది. మొత్తానికి ఈ రోజంతా ఈ వీడియో కోసం చాలా బాగా కష్టపడ్డామండి. ఆ కష్టాన్ని మీరు గుర్తించి ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరి గంట సింబల్ నొక్కండి. ఉంటానండి. ఇట్లు మీకు ఏడే Konda Raju. నమస్కారం, బాయ్.